Sri Sthuthi T V ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం మిథున రాశి పునర్వసు నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన ఆలయం. ఇది కరప అనే చిరు పట్టణంలో ఉంది.
అందరికీ నమస్కారం. ఇవాళ నేను ఒక కొత్త విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, మనకి పన్నెండు రాసులు ఉన్నాయి. జనరల్గా వారఫలాలు చూసుకోవడం, ఉగాది నాడు ఆదాయ వ్యయాలు చూసుకోవడం, ఇలాంటివన్నీ ఒక నమ్మకాలు ఉన్నాయి మన అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మనకి తూర్పుగోదావరి జిల్లాలో ద్రాక్షారామం ప్రసిద్ధ శైవ క్షేత్రం, అంటే పంచారామాల్లో ఒకటి. అయితే మనం ఆ ఆ గుడికి వెళ్ళడం, అభిషేకం చేయించుకోవడం అనేది అనాదిగా వస్తున్నది, మనకి మనకి అనుభవమే. కానీ దాని చుట్టూ, అంటే ద్రాక్షారామం గుడి చుట్టూ నూట ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించి గుళ్ళు కట్టారన్న సంగతి చాలా మందికి తెలియదు. ఈ గుళ్ళు ఏమిటంటే, ఇప్పుడు మనకి పన్నెండు రాసులు ఉన్నాయి. అంటే మేషం, మకరం, ధనుస్సు ఇలాగా. అయితే ప్రతి రాశికి నాలుగు పాదాలు ఉంటాయి, వాటిని నక్షత్ర పాదాలు అంటారు. ఇప్పుడు ఈ నక్షత్ర పాదాలు, ప్రతి నక్షత్ర పాదానికి ఒక గుడి చొప్పున మొత్తం ద్రాక్షారామం చుట్టూ ఉన్నాయి. ద్రాక్షారామం అభిషేకం ఎలాగైతే చేయించుకుంటున్నామో అలాగే మన రాశి ఏదైతే, ఇప్పుడు ఉదాహరణకి నా రాశి మేషం, నా నక్షత్రం భరణి, భరణి నక్షత్రం ఒకటో పాదం నాదైనప్పుడు నా రాశికి, నా రాశి కల ఊరేమిటంటే కోలంక అనే ఊర్లో నా రాశికి సంబంధించిన శివాలయం ఉన్నది, సోమేశ్వర స్వామి ఆలయం అది. సో నేను అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మంచిది. ఇలాగా ఎవరి రాశి వాళ్ళ నక్షత్రాన్ని బట్టి ఈ ఈ ఏర్పాటు జరిగింది. దీన్ని భీమసభ అని అంటారు. అంటే అనాదిగా ఇది ఉన్నది. ద్రాక్షారామంలో ఉండే శాసనాల్లో కూడా దీని ప్రస్తావన ఉందని ప్రసిద్ధ వాస్తు పండితులు నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా అవకాశం ఉన్న మేరకు, అవకాశం ఉన్న వాళ్ళకి, మీ మీ మిత్రులకు కానీ బంధువులకు కానీ ఈ విషయం తెలియజేయండి. ఎందుకంటే ఇంత విశేషమైన విషయం మనం ప్రచారం చేయదగ్గది. ఇలా ప్రతి రాశికి వాళ్ళ నక్షత్రానికి ఒక గుడి ఉంది. అవసరమైన వాళ్ళు అక్కడికి వెళ్ళి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు చేయించుకుంటే మంచిది అని మన నమ్మకం. అంచేత సెలవు తీసుకున్న శుభం భూయాత్, శివోహం.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం మిథున రాశి పునర్వసు నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన ఆలయం. ఇది కరప అనే చిరు పట్టణంలో ఉంది.
పాద శివలింగ స్థానం ద్రాక్షారామ క్షేత్రానికి ఈశాన్యం దిశగా సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో కరప అనే గ్రామం ఉంది. కాకినాడ జిల్లా కరప మండలం పరిధిలో ఉంటుంది. రామచంద్రాపురం కాకినాడ రోడ్డు మార్గంలో కరప బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ శ్రీ పర్వతవర్ధని సమేత రామలింగేశ్వర ఆలయం ఉంది. శ్రీ రామలింగేశ్వర లింగము భీమసభలోని నూట ఎనిమిది శివలింగాలలో ఒకటిగా ప్రతీతి. ఈ ఆలయం వివరాలకు వస్తే కరప గ్రామంలో శ్రీ పర్వతవర్ధని సమేత రామలింగేశ్వర ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఆలయం చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో భక్తులు ఆలయం పునర్నిర్మాణం జరిపించారు. ఆలయ ప్రాంగణం విశాలంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, కళ్యాణ మండపం, నవగ్రహ మంటపం, ప్రధానాలయం, చండీశ్వరుడు మొదలైనవి దర్శనమిస్తాయి. ముఖమండపంలో శ్రీ నందీశ్వర స్వామి, ద్వారపాలకులు ఉంటారు. అంతరాలయంలో చిన్న నంది, శ్రీ గణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ ఉత్సవమూర్తులు దర్శనమిస్తాయి. గర్భాలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామి కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ శ్రీ పర్వతవర్ధని దేవి కొలువుదీరి ఉంది.
కాకినాడ జిల్లా కరప మండలం కరప గ్రామంలో నుంచి శ్రీ రామేశ్వర స్వామి పరసోతని రామేశ్వర స్వామి స్వామివారు అండి. మిథున రాశి, పునర్వసు రెండో నక్షత్రం. ఇక్కడ భక్తులు చాలా మంది వస్తుంటారండి. అన్ని సమస్యలు తీరిపోతాయి.
స్వామివారి వార్షిక కళ్యాణం జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది. మహాశివరాత్రి చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి మాస శివరాత్రికి విశేష పూజలు ఉంటాయి. కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలా తోరణం జరుపుతారు. శరన్నవరాత్రులు, సుబ్బారాయుడు లేదా సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయానికి సంబంధించిన రవాణా సమాచారం: రామచంద్రాపురం నుండి కాకినాడకు బస్సులు చాలా ఎక్కువగా దొరుకుతాయి. రామచంద్రాపురం కాకినాడ బస్సులు వయా వేలంగి, వేములవాడ, కరప మీదుగా ఉంటాయి. రామచంద్రాపురం బస్టాండ్ నుంచి కాకినాడకు ఆటోలు కూడా దొరుకుతాయి.
తప్పకుండా అవకాశం ఉన్న మేరకు, అవకాశం ఉన్న వాళ్ళకి మీ మీ మిత్రులకు కానీ బంధువులకు కానీ ఈ విషయం తెలియజేయండి. ఎందుకంటే ఇంత విశేషమైన విషయం మనం ప్రచారం చేయదగ్గది. ఇలా ప్రతి రాశికి వాళ్ళ నక్షత్రానికి ఒక గుడి ఉంది. అవసరమైన వాళ్ళు అక్కడికి వెళ్ళి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు చేయించుకుంటే మంచిది అని మన నమ్మకం. అంచేత సెలవు తీసుకున్న శుభం భూయాత్, శివోహం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.